ధనలక్ష్మి పూజను నిర్వహించాలని భావించేవాళ్లు ఎవరైనా సరే ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో కుడిచేత్తో బంగారు నాణాలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమీదలో ఆవనెయ్యి గాని నువ్వుల గాని పోసి తామరవత్తులతో దీపారాధన చెయ్యండి. అలాగే ధనలక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తూ ఓం నమో ధనదాయై స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. బెల్లం పొంగలిగాని పాలతో చేసిన పాయసంగాని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ధనత్రయోదశి సందర్భంగా కుబేరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ధనత్రయోదశి కాబట్టి ఇంట్లో అందరూ కూడా ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు కుబేర ముగ్గుని ఏర్పాటు చేసుకోండి. ఈ కుబేర ముగ్గు ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే, మీ ఇంట్లో పూజగదిలో ఒక చిన్న పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టు ఆ పీట మీద బియ్యపిండితో పెద్ద చతురస్రాకారపు ముగ్గు వెయ్యాలి. ఆ పెద్ద చతురస్రాకారపు ముగ్గులో బియ్యపిండితో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు వచ్చేలాగా చెయ్యాలి. ఆ తొమ్మిది చిన్న చతురస్రాలలో కుంకుమతో కొన్ని ప్రత్యేకమైన సంఖ్యలు అడ్డంగా రాయాలి. అప్పుడది కుబేర ముగ్గు అవుతుంది. ఆ సంఖ్యలు ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. ఈ సంఖ్యలను కుబేర ముగ్గు అంటారు. ఈ సంఖ్యలు ఆ తొమ్మిది చిన్న చతురస్రాలలో కుంకుమతో అడ్డంగా రాయాలి. ఈ సంఖ్యల మీద రూపాయి బిళ్ళలు ఉంచాలి. తొమ్మిది సంఖ్యల మీద తొమ్మిది రూపాయి బిళ్ళలు ఉంచాలి. తొమ్మిది సంఖ్యల మీద ఎర్ర పుష్పాలు ఉంచాలి. ఒక్కొక్క సంఖ్య మీద ఒక్కొక్క రూపాయి బిళ్ళ, ఒక్కొక్క ఎర్ర పుష్పం చొప్పున తొమ్మిది సంఖ్యల మీద తొమ్మిది రూపాయి బిళ్ళలు, తొమ్మిది ఎర్ర పుష్పాలు ఉంచాలి. దీన్ని కుబేరగుగ్గు అంటారు. ఆ ముగ్గు దగ్గర ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి హారతి ఇచ్చి బెల్లం ముక్కర నైవేద్యం పెట్టాలి. ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు ఈ విధి విధానం పాటిస్తే ధనలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు వీటన్నిటినీ పాలతో కడిగి పూజలో ఉంచండి. పాలతో కడిగాక నీళ్లతో కడిగి పూజలో ఉంచి వాటికి కూడా పూజ చెయ్యండి. అంటే హారతి ఇవ్వటం, ధూపం చూపించడం, అగరబత్తులు చూపించడం ఇవన్నీ చేసి పూజ పూర్తయిన తర్వాత ఆ ఆభరణాలు మళ్ళీ తీసి బీరువాలో దాచిపెట్టుకోండి.